Hi friends, welcome back to our channel. నేను మీ స్రవంతి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను. ప్రజెంట్ ఏంటంటే వీడియో చేయడానికి కారణం ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చాలామంది ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళ కోసం ఈ వీడియో చేద్దామని చెప్పేసి చేశాను. సో ఏంటంటే కాంపిటేటివ్, నేను ఒకప్పుడు competative prepare అయ్యి ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ నేను డిఎస్సి కోసం ఫస్ట్ కానిస్టేబుల్ కోసం చదివాను, కానీ అప్పుడు నాది ఎగ్జామ్ కాకుండా రన్నింగ్ పోయింది, ఇంక వదిలేసానండి. నాది మెయిన్ డిఎస్సి ప్రిపేర్ అయ్యాను. దాని నుంచి ఇంకా మిగతా ఎగ్జామ్స్ అన్నీ అటెంప్ట్ చేశానండి. సో అయితే competative prepare అయిన ఏంటంటే ఫస్ట్ ఏదైనా మంచి బుక్ని ఎంచుకోండి, మంచి సిలబస్ ఉన్న బుక్ని ఎంచుకొని దాన్నే చదవండి. రకరకాల బుక్స్ తిరగడం వల్ల ఏంటంటే టైం వేస్ట్ తప్ప అందులో మ్యాటర్ మన మైండ్లోకి ఎక్కదు. సో రకరకాల బుక్కులు తిరగకుండా ఒకే బుక్ని చదివి చదివి దానిలో ఉన్న సబ్జెక్ట్ మన మైండ్లోకి ఎక్కించుకుంటే కొంచెం కాన్సెప్ట్ అనేది మన మైండ్లో ఉంటుంది. మంచి బుక్ సెలెక్ట్ చేసుకోండి ఎప్పుడైనా సరే. సో నెక్స్ట్ ఏంటంటే మనం మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మన పేరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదువుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కష్టపడి చదివితే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది ఉంటుంది. అంటే మనం చదివితే వచ్చేది అని అనుకుని నేను చెప్పట్లేదు, ఎందుకంటే లక్ కూడా మనకి ఎంతో కొంత ఫేవర్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కష్టపడి చదవాలి ఫస్ట్, అది మెయిన్. తర్వాత లక్ ఫేవర్ చేయడం అనేది దేవుడు మన చేతిలో లేదు కదా అది. ఫస్ట్ అయితే మనం కష్టపడాలి, కష్టపడితేనే ఈ రోజుల్లో ఫలితమే ఉంటుంది కంపల్సరీగా, అది మాత్రం నమ్మండి. కష్టపడకుండా అది ఇది చేస్తామంటే అవన్నీ కాదు అసలు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే సబ్జెక్ట్ ఉండాలి మెయిన్. సబ్జెక్టు ఉంటేనే మనం జాబ్ కొట్టగలము, లేకపోతే ఇంకా అంతే సంగతి. కొంతమందికి ఎంత సబ్జెక్ట్ ఉన్నా లక్ ఫేవర్ చేయక అలా ఉండిపోతున్నారు కొంతమంది, దానికి మనం ఏం చేయలేము. సో నెక్స్ట్ ఏంటంటే competative prepare అయిన వాళ్ళు ఏంటంటే రకరకాల ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి. అంటే ఏవైనా నోటిఫికేషన్స్ వస్తుంటాయి కదా, మన క్వాలిఫికేషన్కి మనకి ఏజ్ తగ్గట్టుగా జాబ్స్ పడుతుంటాయి కదా, అవేంటంటే అన్ని ఎగ్జామ్స్ రాయండి, అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ ఏ బిట్ వస్తుంది, ఎక్కడ ఏ అంటే ఏ పాయింట్ నుంచి ఏ బిట్ వస్తుంది అనేది మనకు తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వచ్చు, మనకు మ్యాక్సిమం అర్థమైపోద్ది. నేను కూడా అలాగే అంటే నేను రాశాను ఎగ్జామ్స్, స్టేట్లో స్టేట్ కానిస్టేబుల్ 2 టైమ్స్ రాశాను, డిఎస్సి రాశాను. సో నాకు కొంచెం అర్థమైంది. రైల్వే కూడా నేను రాశాను. అంటే ఎక్కడి నుంచి బిట్ వస్తుంది అనేది కంపల్సరీ కొంచెం ఐడియా ఉంటుంది అనమాట. ఫిజిక్స్లో ఎక్కడి నుంచి బిట్ వస్తుంది, ధ్వని కాంతి ఇటువంటివి ఉంటాయి కదా మెయిన్ టాపిక్స్. సో ఎక్కడి నుంచి బిట్ వస్తుందని కంపల్సరీ తెలుస్తుంది అనమాట దానివల్ల. సో అందుకే మ్యాక్సిమం ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాస్తే మనకు కొంచెం అవగాహన ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మన ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే కొన్నిసార్లు మనం కాంప్రమైజ్ అవ్వాలి. ఏంటంటే ఏదైనా చిన్న ఉద్యోగం వచ్చిందనుకోండి, సరే పోస్టల్లో చిన్న ఉద్యోగం ఏదైనా వచ్చింది, ఓకే వచ్చింది, ఇంకా నీకు టాలెంట్ ఉండొచ్చు. నెక్స్ట్ ఫస్ట్ అంటే నీకంటూ ఏదో ఒక జాబ్ ఉండాలి కాబట్టి నువ్వు ఫస్ట్ ఆ జాబ్లో జాయిన్ అయిపోయి అప్పుడు నువ్వు చదువుకోవచ్చు, హ్యాపీగా చదువుకోవచ్చు, దానికి నీకు ఎవరో ప్రాబ్లం లేదు కదా. ఫస్ట్ అయితే నీకంటూ ఏదో ఒక జాబ్ ఉంటే ఫస్ట్ దాన్ని వదిలేసి నేను ఇంక మంచి ఎగ్జామ్ చదువుతాను అలా కాదు, చదవచ్చు, కాకపోతే దీన్ని చేస్తూ చదవండి కొంచెం. అంటే మన ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని, ఒకవేళ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళమైతే కొంచెం ఫ్యామిలీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. సో అలాగా నేనేంటంటే ఫస్ట్ కానిస్టేబుల్ రాశాను, రాలేదు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అంటే రాలేదంటే నేను చెప్పాను కదా, ఎగ్జామ్స్ పాస్ అయ్యి ఎగ్జామ్స్ అయిపోయి ఉన్నవి, రన్నింగ్ పోయి ఉన్నది. ఇంకా డిఎస్సి రాశాను, డిఎస్సి కూడా దగ్గరలో పోయింది. సర్లే ఇవన్నీ కాదులే, లాస్ట్ ఆప్షన్ అన్నట్టు ఎస్ఎస్సి పెట్టాను. సో నా అందులో ఏంటంటే నేను ఎస్ఎస్బి రావాలనుకున్నాను, లక్కీగా నాకు ఎస్ఎస్బి వచ్చింది. ప్రజెంట్ మనకంటూ ఏదో ఒక జాబ్ ఉంది కదా. ఇప్పుడు నాకు కానిస్టేబుల్ నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎస్ఐ అవ్వాలన్నా ఏదైనా అవ్వాలన్నా కొంచెం చదివితే చేయగలనేమో, అంటే తర్వాత విషయం అది. ప్రస్తుతానికి నాకంటూ ఒక జాబ్ ఉంది కాబట్టి మన ఇష్టం అది. తర్వాత చదవ మన సిచ్యువేషన్ బట్టి మన పిల్లలు ఇంక ఇవన్నీ ఆలోచించుకుని మన ఇష్టం అది. చదువుకోవాలనుకుని చదువుకోవచ్చు, లేకపోతే ఇంకా తర్వాత విషయం అది. కాకపోతే ప్రస్తుతానికి అది నాకు ఒక జాబ్ ఉంది కదా, నాకంటూ తినడానికి ఎవరికి అడుక్కోకుండా నాకు నేను తినగలను కదా. సో అదనమాట, మనకంటూ ఫస్ట్ ఏదో ఒకటి ఉంటే తర్వాత విషయం తర్వాత సంగతి. నెక్స్ట్ ఏమో ఒకవేళ ఆర్మీ ఇటువంటి పారామిలిటరీకి రావాలనుకుంటే కంపల్సరీగా అబ్బాయిలు అయితే మాత్రం కంపల్సరీగా రన్నింగ్ అయితే మంచిగా నేర్చుకోవాలి. వాళ్ళు రోజు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. అమ్మాయిలకి తక్కువ ఉంటుంది కాబట్టి పర్వాలేదు వాళ్ళకి, కానీ అబ్బాయిలు అయితే మాత్రం కొంచెం 5 కిలోమీటర్స్ కాబట్టి వాళ్ళు కొంచెం కష్టపడాలి తక్కువ టైంలో. నెక్స్ట్ ఎగ్జామ్ కంటే ఆటోమేటిక్గా అందరూ సేమే, ఎవరికైనా అమ్మాయిలకి అబ్బాయిలకి సేమే, ఎవరైనా కూడా చదవాలి. ప్రజెంట్ ఏంటంటే సిచ్యువేషన్లో ప్రతిదీ కష్టమైపోయింది. గవర్నమెంట్ జాబు ఏది కూడా కొట్టడం కష్టమైపోయింది. మెయిన్ కానిస్టేబుల్ అవ్వచ్చు, ఎస్ఐ అవ్వచ్చు, ఏదైనా సరే ఏదైనా ఇప్పుడు కష్టమైపోయింది. ప్రజెంట్ సిచ్యువేషన్ కాంపిటీషన్ ఎక్కువైపోయింది కాబట్టి ఇంకా జాబ్స్ కూడా మనకి దొరకట్లేదు. కాబట్టి మనం కొంచెం జాగ్రత్త పడి చదువుకుంటే మన ఫ్యామిలీ బాగుంటుంది. ఒకసారి ఆలోచించుకోండి. 2015లో నాకు ఛాన్స్ ఉంది ఎస్ఎస్సికి రావడానికి. కాకపోతే నేను ఏంటంటే మనకి ఎందుకులే జాబ్స్ అవన్నీ, మనం ఫౌజీలోకి వెళ్ళడం ఎందుకులే అన్నట్టు పట్టించుకోలేదు, స్కిప్ చేసేసాను. స్టేట్లో ఏమైనా జాబ్ కొట్టుకుందాము, దాన్నే ప్రిపేర్ అవుదామని అలాగే ప్రిపేర్ అయినాను, రాశాను, రాలేదు. మన దగ్గరలోకి వచ్చి పోయేయాలండి, మనం ఇంకా దానికి ఏం చేయలేము. మనము దగ్గరలోకి వచ్చినా ఎలా పోయినా పోయింది పోయినట్టే. ఇంకా సరేలే అని లాస్ట్ ఆప్షన్ ఎస్ఎస్సి. నాకు లక్కీగా ఎస్ఎస్బి రావాలనుకుని వచ్చిందిలేండి దేవుడి దయ వల్ల. ప్రస్తుతం నేను ఆ జాబ్లో హ్యాపీగానే ఉన్నాను. ఈ రోజుల్లో సొసైటీ ఎలా ఉందంటే మనం ఎంత కష్టపడమనేది అలాగే అవసరం లేదు. కాకపోతే ఉద్యోగం వచ్చిందా లేదనే చూస్తున్నారు, ఉద్యోగం ఉంటేనే వాల్యూ ఇస్తున్నారు. సొసైటీ అలా మారిపోయింది కాబట్టి మనం కొంచెం కష్టపడి మనకి సొసైటీలో మంచి పేరు మంచి రెస్పెక్ట్ ఉండాలంటే జాబ్ ఏదో ఒకటి మనకంటూ మన చేతిలో ఉంటే ఆటోమేటిక్గా అందరూ మన దగ్గరకు వస్తారు. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో లాస్ట్కి ఏంటంటే మంచిగా ప్రిపేర్ అవ్వండి, హార్డ్గా ప్రిపేర్ అవ్వాలి. ఈ రోజుల్లో జాబ్ అంత సింపుల్ కాదు కొట్టడము. అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే కష్టపడితేనే ఏదైనా ప్రతిఫలం ఉంటుంది. సో మంచిగా కష్టపడి మంచి బుక్స్ సెలెక్ట్ చేసుకుని బాగా చదవండి. ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, నాకు కూడా చదవాలని ఉంది. కాకపోతే బాబు చిన్నోడు ఏటి చేయాలో అర్థం అవ్వట్లేదు, చూద్దాం.
అంటే కనుక్కోవాలి కదా. ప్రస్తుతానికి ఆన్లైన్లో కోచింగ్ ఏమైనా ఉంటే తెలుసుకొని దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకుంటాను నేను. సో మనం ఒక్కదాని దగ్గర ఆగిపోకూడదు, ట్రై చేస్తుండాలి. వస్తే వచ్చింది, లేకపోతే లేదు, తర్వాత సంగతి. కాబట్టి ప్రయత్నం అయితే చేయాలి కదా. సో ప్రయత్నించుదాము, మంచిగా చదవండి, ఆల్ the best. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎస్ఎస్సిలో ఎస్ఎస్బికి కానీ ఏవైనా పోస్ట్కి సంబంధించి ఏమైనా డౌట్స్ అయితే నన్ను అడగచ్చు, నన్ను కామెంట్ చేయండి నాకు, ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.